Hi friends, welcome back to S D P cooking channel. ఈరోజు మనం Dry రసగుల్లా ఎలా చేయాలో చూద్దాము. గోధుమ పిండితో ఇంట్లోనే మనం ఎలా చేసుకోవాలో చూద్దాము. దీనికి కావాల్సిన ప్రాసెస్ చూద్దాం ఫ్రెండ్స్. Dry రసగుల్లాకి ఒక కప్పు వరకు గోధుమ పిండి తీసుకున్నాను నేను. దీన్ని మనం ముందు ఇలా జల్లించుకుందాము. అలానే ఇందులోకి కొంచెం తినే సోడా, వంట సోడా, ఇలా జల్లించుకున్న తర్వాత ఇందులోకి మనం వాటర్ని కొంచెం కొంచెం యాడ్ చేసుకొని మొత్తం మరీ గట్టిగా కాకుండా స్టిక్కీ స్టిక్కీగా కలుపుకోవాలి. ఇందులోకే కొంచెం ఫుడ్ కలర్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఈ ఫుడ్ కలరు దీనికి మొత్తానికి పట్టే వరకు మంచిగా కలుపుకోవాలి. పిండిని మొత్తాన్ని మంచిగా కలుపుకొని కొంచెం స్టిక్కీ స్టిక్కీగా చేసుకోవాలి మనం, మరీ గట్టిగా కాకుండా. ఒక పది నిమిషాల పాటు మూత పెట్టి పక్కకు పెట్టుకుందాము. ఇప్పుడు మనం షుగర్ సిరప్ని రెడీ చేసుకుందాము. పిండి అనేది నేను ఈ కప్పుతో ఒక కప్పు తీసుకున్నాను కదా, అదే కప్పుతోటి ఒక కప్పు వరకు చక్కెర, దీంట్లోకి వాటరు వెలిగించుకొని షుగరు అలానే వాటరు యాడ్ చేసుకున్న గిన్నెని మనం స్టవ్ మీద పెట్టుకొని పాకం రెడీ చేసుకుందాము. ఈ పాకం మనకి గులాబ్ జామ్ కన్నా కొంచెం ఎక్కువగా, తీగ పాకం కన్నా కొంచెం తక్కువ వచ్చేలాగా చేసుకోవాలి. ఇలా సిరప్ అయిన తర్వాత ఇందులోకి మనం ఒక యాలకులు పొడి ఉంటే కనుక యాలక పొడి వేసుకోవచ్చు. అలానే ఇది క్రిస్టలైజ్ అయిపోకుండా కొంచెం నిమ్మరసాన్ని పిండుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని పక్కకు పెట్టుకోవాలి. మనం కలిపి పెట్టుకున్న పిండి ముద్దను తీసుకొని ఇలా కొంచెం పిండిని వేసుకొని దానిపైన మనం కలుపుకున్న పిండి ముద్దను పెట్టి మరీ సన్నగా కాకుండా కొంచెం రసగుల్లా చేసే విధంగా ఒత్తుకోవాలి.
ఇలా వచ్చిన తర్వాత ఏదైనా ఒక చిన్న మూత కానీ ఏదైనా తీసుకొని మనం ఇలా తీసుకోవాలి. ఇలానే అన్నీ కూడా రెడీ చేసుకోవాలి. ఉన్న ఈ ఎక్స్ట్రా ముద్దను తీసేసుకుందాము. ఇలా ఒక్కొక్కటి తీసుకొని ఏదైనా ఒక ప్లేట్లో వేసుకోవాలి. ఇలానే అన్నిటిని కూడా తీసుకోవాలి. ఇలా అన్నీ తీసుకున్న తర్వాత మరలా మిగిలిన ముద్దను మళ్ళీ మనం స్ప్రెడ్ చేసుకొని మరలా కూడా మిగిలిన రసగుల్లాలను కూడా మనం సెపరేట్ చేసుకోవాలి. ఇలా రసగుల్లాలన్నీ కూడా రెడీ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఆయిల్ మరిగిందో లేదో చెక్ చేసుకొని ఇలా మరిగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక్కొక్కటిగా మనం చేసుకున్న రసగుల్లాను వేసుకోవాలి. మంచిగా కలుపుకుంటూ వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇలా గోధుమ పిండితో మనం చేసుకోవడం వల్ల హెల్దీ కూడా. ఇవి మంచిగా ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు వీటిని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న సిరప్లోకి యాడ్ చేసుకుందాము. ఇలానే మిగిలినవి కూడా తీసుకొని యాడ్ చేసుకోవాలి. ఒక పది నిమిషాల తర్వాత వీటికి పాకం అనేది ఎలా పట్టిందో చూద్దాము. పది నిమిషాలు ఇలానే పక్కకి మూత పెట్టి వదిలేద్దాము. పది నిమిషాల తర్వాత వీటిని మనం వేరొక ప్లేట్లోకి తీసుకుందాము. చూశారు కదా ఫ్రెండ్స్, రసగుల్లా అనేది రెడీ అయిపోయింది. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే రసగుల్లా అనేది రెడీ అయింది. ఇప్పుడు ఒకటి మనం ఇరిసి చూద్దాము. చూశారు కదా, లోపలంతా జ్యూసీ జ్యూసీగా ఎలా వచ్చిందో. మీకు కూడా రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, అలానే షేర్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.